ఈ వీడియోలో ఎందులో డిపాజిట్ చేస్తే ఎక్కువ రాబడి మనం పొందగలుగుతాం అనేది తెలుసుకోబోతున్నాం. బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లు చాలామంది చేస్తారు. అలాగే PPFలో కానివ్వండి, RD కానివ్వండి, ఇవన్నిటినీ మించిన ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన స్కీమ్నే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. మనలో చాలామంది ఇప్పటికే PPF ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు PPF కంటే మెరుగైన వడ్డీ రేట్లతో పోస్ట్ ఆఫీస్ స్కీమ్ మన ముందుకైతే తీసుకువచ్చింది. ఇందులో పెట్టుబడి కనుక పెట్టినట్లయితే మంచి రాబడి అనేది మనం చూడొచ్చు. పోస్ట్ ఆఫీస్ అంటే నమ్మదగినది కాబట్టి ఏమాత్రం కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా మనం ఇందులో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. Post office monthly income scheme ఉత్తమం అని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఇందులో భాగంగానే ప్రతి నెల కూడా మనం ఒక రెంట్ మనం తీసుకునేలాగా, ఒక ఇంటి మీద రెంట్ మనం తీసుకునేలాగా పోస్ట్ ఆఫీస్ నుంచి మనం వడ్డీ అనేది తీసుకోవచ్చు. ఒక ఖాతా ద్వారా గరిష్టంగా 9 లక్షల రూపాయల వరకు ఇందులో పెట్టుబడి పెట్టొచ్చు. అంటే దీనికి లిమిట్ అనమాట. 9 లక్షల వరకు కూడా మనం ఒకేసారి లంసం అంతా తీసుకెళ్ళి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ దాంట్లో డిపాజిట్ చేసినట్లయితే మనకి నెల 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 దీని నుంచి వడ్డీ అనేది జనరేట్ అవుతుంది. ఇందులో పెట్టుబడి పెట్టాలనుకుంటే సింగిల్ అకౌంట్ ద్వారా అయితే ఇందాక చెప్పినట్లుగా 9 లక్షల రూపాయల వరకు పెట్టొచ్చు. అలాగే ఒకవేళ మీరు జాయింట్ అకౌంట్ కనుక తీసుకున్నట్లయితే 15 లక్షల రూపాయల వరకు కూడా మీరు పెట్టుబడి అనేది పెట్టవచ్చు. అయితే ప్రస్తుతం ఈ పథకంలో వడ్డీ రేట్ అనేది 7.4% అనేది ఉందన్నమాట. నిజానికి ఇది PPF కంటే ఎక్కువగానే ఉంది. మెరుగైన వడ్డీ రేట్లు అనేది మనకి ఇందులో లభిస్తున్నాయి. 5 సంవత్సరాల కంటే తక్కువ అనేది మనకి ఇందులో ఉండదు. కాబట్టి ప్రస్తుతానికి మనకి ఇందు మెచ్యూరిటీ వాల్యూ అనేది మనం పొందాలి అంటే ఖచ్చితంగా 5 సంవత్సరాలు అయితే ఇందులో పెట్టుబడి పెట్టి ఉంచాల్సి ఉంటుంది. ఇక అలాగే మెచ్యూరిటీ తర్వాత మీ డిపాజిట్ మొత్తం కూడా తిరిగి అయితే వస్తుంది. మొత్తం అంతా ఒకేసారి వడ్డీతో సహా మీకు ఒకేసారి రావడం జరుగుతుంది. లేదు మంత్లీ మంత్లీ రావాలన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. అయితే మీరు పెట్టుబడి పెట్టిన కొద్దిసేపటికే డబ్బును విత్డ్రా కూడా చేసుకోవాలనుకుంటే అది సాధ్యమైతే కాదు. మీరు ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. సో మెచ్యూరిటీ అనేది అవ్వకుండానే మీరు డబ్బు అనేది కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు కొంత డబ్బుని వదులుకోవాల్సి ఉంటుంది. ఎందులోని మీ యొక్క క్యాపిటల్ అమౌంట్లోనే ఏదైతే మీ అసలు అమౌంట్ ఉందో ఆ మొత్తంలో కూడా కొంత పర్సంటేజ్ అమౌంట్ అయితే వాళ్ళు కట్ చేసుకొని మిగతా అమౌంట్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇచ్చేస్తారనమాట. అట్లా ఉంటుంది. అందుకే బిఫోర్ తీయడానికి ప్రయత్నం చేయకండి. ఎప్పుడైనా డిపాజిట్ చేశారంటే కూడా మెచ్యూరిటీ అనేది వచ్చినంత వరకు కూడా డబ్బుని అందులో ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎమర్జెన్సీ అన్నప్పుడు మాత్రం మనం ఏం చేయలేం కాబట్టి తప్పని పరిస్థితుల్లో తీయాల్సి వస్తుంది. తర్వాత మళ్ళీ పొడిగించాలన్నా కూడా ఇందులో సాధ్యం కాదు. ఎక్స్టెండ్ చేసుకునే బదులు ఇంకోసారి ఖాతాను ఓపెన్ చేసి మీ డబ్బును మరొకసారి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మళ్ళీ యథావిధిగా 5 సంవత్సరాలు అనేది మీరు అందులో ఉంచొచ్చు అనమాట డబ్బు అనేది. పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయం పథకంలో ఒకే ఖాతా ద్వారా గరిష్టంగా 9 లక్షల రూపాయలు అనేది డిపాజిట్ అయితే చేయొచ్చు. అయితే మీ నెలవారీ ఆదాయం మీ డిపాజిట్స్ ఆధారపడి అయితే ఉంటుంది. అంటే మీరు 5 లక్షలు చేస్తారా, 2 లక్షలు చేస్తారా, లేకపోతే 9 లక్షలు చేస్తారా, ఇందాక చెప్పినట్లుగా పూర్తి లిమిట్ని కూడా వాడుకుంటారా అనేది అయితే మీ ఇష్టం అనమాట. మీ యొక్క డిపాజిట్ల మీదే ఆధారపడి అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం 7.4% వడ్డీ అనేది ఇందులో లభిస్తుంది.
జాయింట్ అకౌంట్ తీసుకున్న వాళ్ళైతే 15 లక్షల రూపాయల వరకు ఇందాక చెప్పినట్లుగా అయితే డిపాజిట్ చేస్తే కనుక 7.4% వడ్డీ రేటుతో నెలకు 9,250 రూపాయలు అనేది మీకు నెల నెల మంత్లీ ఇన్కమ్ లాగా అయితే వస్తుందన్నమాట. అంటే ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి కంఫర్ట్గా ఉండేది మనం చూస్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే సంవత్సరంలో మనం పెట్టుబడి పెట్టి వెంటనే నాకు సంవత్సరం తర్వాత డబ్బు కావాలి అనుకుంటే అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ ఏదవుతుంది అంటే కేవలం బ్యాంక్ డిపాజిట్స్ మాత్రమే అవుతాయి. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు మాత్రమే మీకు కంఫర్ట్ అవుతుంది. ఇంకే ఒక్క దాంట్లో మీరు పెట్టుబడి పెట్టినా కూడా అందులో లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదు అనుకుంటే సంవత్సరంలో మీకు ఇంట్రెస్ట్ ఇచ్చే ప్లాట్ఫామ్స్ అనేది చాలా తక్కువ అనమాట. లాక్ ఇన్ పీరియడ్స్ ఉన్నవైతే ఏకంగా 5 సంవత్సరాలు 15 సంవత్సరాలకి అయితే ఉంటాయి. కాబట్టి మీకు సంవత్సరంలో పెట్టుబడి పెట్టాల్సిన దానికి మార్గాలు అయితే ఎక్కడ ఎత్తుక్కోకండి. కేవలం బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్లు అయితేనే మీకు బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. సో ఇది మీకు చాలా యూస్ఫుల్ అయింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.